Hi friends, welcome to my channel. ఈరోజు పన్నీర్ గ్రేవీ కర్రీని ఇలా సింపుల్గా చేసుకోండి. రైస్, రోటీ, పుల్కా, చపాతీలోకి చాలా బాగుంటుంది. ముందుగా టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఇది టూ టైమ్స్ వాష్ చేయండి. తర్వాత ఇందులో కొంచెం కారం, కొంచెం ధనియా పౌడర్, కొంచెం సాల్ట్, కొంచెం గరం మసాలా వేసి బాగా కలపండి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసిన పన్నీర్ పీస్లను వేయాలి. ఇవి ఒక టూ మినిట్స్ ఫ్రై చేయండి. టూ మినిట్స్ ఫ్రై అయినాక తీసి పక్కన పెట్టండి. తర్వాత అదే కడాయిలో రెండు మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి వేసుకోండి, రెండు టమాటాలు. ఇప్పుడు ఇది మూత పెట్టి కొంచెం సేపు మగ్గించండి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయి తీసుకొని అందులో ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక బిర్యానీ ఆకు, ఒక లవంగం, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఇది కొంచెం చిటపటలాడిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టిన ఆనియన్ టమాటోను వేసుకోండి. ఇప్పుడు ఇది బాగా కలపాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మగ్గించండి. ఇప్పుడు ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఒక త్రీ టేబుల్ స్పూన్ కారం, ఒక రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు, ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి బాగా కలపండి.
ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది కూడా బాగా కలిపి ఫ్రై చేయండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలపండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మగ్గించండి. ఇప్పుడు ఇలా ఆయిల్ ఫ్లోట్ అవుతుంది. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేయండి. ఇప్పుడు బాగా కలపాలి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేయండి. ఇప్పుడు మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మగ్గించండి. ఇప్పుడు ఇది ఇలా మగ్గిన తర్వాత ఒక పావు టేబుల్ పావు గ్లాస్ వాటర్ తీసుకోండి. కన్సిస్టెంట్ ఇలా రావాలి. ఇప్పుడు మూత పెట్టి బాయిల్ చేయండి. ఇప్పుడు ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసిన పన్నీర్ పీసులను వేయండి. ఇప్పుడు ఇది బాగా కలపాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫోర్ మినిట్స్ మగ్గించండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోండి.
ఇప్పుడు ఇలా బాగా కలపండి. మళ్ళీ మూత పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గించండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ గ్రేవీ కర్రీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.